TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఈ వారం మరి చాలా బాగుంది. మరి రాహు మీనరాశిలో, శని వక్రించి ఈ యొక్క కుంభరాశిలో ఉండడం, అలాగే ఈ శుక్రకేతువులిద్దరూ కూడా కన్యారాశిలో ఉండడం, మరి రవిబుధులిద్దరూ సింహరాశిలో, కుజుడు మిథున రాశిలో, మరి గురుడు వృషభ రాశిలో ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ గ్రహస్థితిని అనుసరించి ఈ యొక్క Makara Rasi వారికి ఏనినాటి శని కూడా జరుగుతుంది, 7.5. కాబట్టి మనసంతా కూడా నిస్తేజంగా, నిర్వీర్యంగా, నిరుత్సాహంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేయడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ప్రేమించినటువంటి వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి, వేరే పెళ్ళిళ్ళు చేసేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరంతా కూడా ఎవరైతే ప్రేమించారో, నిజంగా ప్రేమించారో అటువంటి వాళ్ళంతా కూడా దేవదాసులు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ని నేర్చుకోకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. అలాగే ఈ యొక్క Makara Rasi వారి భార్యాభర్తల మధ్య గొడవలు తారాస్థాయిలో జరుగుతున్నాయి. మీ మామగారి మీద కోపంతో మీ భార్యలందరినీ కూడా వదిలేసి మగోళ్ళు మరి కోర్టు కేసుల్లో కొట్టుకుంటున్నారు మీరంతా కూడా. మరి ఎంతమంది పెద్ద మనుషులు చెప్పినప్పటికీ కూడా మీకు అర్థం కావడం లేదు. పైగా మీరెళ్ళి మీ భార్య కాళ్ళు పట్టేసుకొని ఈ కోర్టు ఎంతకాలం జరుగుతుంది, మనం విడిపోదాం మ్యూచువల్ కన్సెంట్తో అని చెప్పేసి డైవర్స్ తీసుకుందాం అనేటటువంటి ధోరణితో వాళ్ళని కన్విన్స్ చేయాలని మీరు చూస్తున్నారు. అటువంటివన్నీ కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి స్టెప్స్గా మీరు గుర్తించలేకపోతున్నారు. ఇకపోతే ఈ యొక్క ధనానికి సంబంధించి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. ధనాన్ని బ్రహ్మాండంగా సంపాదిస్తారు ఇబ్బడి ముబ్బడిగా. రైతులంతా కూడా మంచి మంచి పంటల్ని వేసి మంచి లాభాలు పొందుతారు. అలాగే ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, వ్యాపారాలు, అలాగే హోటళ్ళ బిజినెస్లు, కాయగూరలు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ బిజినెస్లు ఇవన్నీ కూడా మంచిగా, బట్టల వ్యాపారాలు ఇవన్నీ కూడా మంచిగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క Makara Rasi విద్యార్థులు చాలా బాగా చదివి మంచి మంచి మార్కులు సంపాదించుకొని మంచి మంచి ఉద్యోగాలు మీరు సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు అప్పుల పాలైపోవడానికి అవకాశాలు ఉంటాయి. డాక్టర్లు బ్రహ్మాండంగా సంపాదిస్తారు, ఇంజనీర్లు బ్రహ్మాండంగా సంపాదిస్తారు, చార్టెడ్ అకౌంటెంట్లు వీళ్ళందరూ కూడా ఆర్థిక పరిస్థితి మెరుగుపడడానికి అవకాశాలు ఉంటాయి. ఇక పరిహారాలు మీ యొక్క Makara Rasi వారికి మరి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా చాలా బాగుంటుంది మీకు.